లీలాకృష్ణ తన రూమ్లోకి వచ్చి, అమ్మయ్య, దొంగతనం కేసు నుంచి నేను తప్పించుకున్నాను, లేకపోతే అత్తయ్య గారి చేతిలో ఈరోజు బలైపోయేవాడిని అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును, దొంగతనం చేసింది నేనైతే ఆ మైథిలి దొంగతనం చేసినోడిని నేనట్టుకున్నానని అబద్ధం ఎందుకు చెప్పినట్టు అని లీలాకృష్ణ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మైథిలి, ఉత్తమ్ లీలాకృష్ణ రూమ్లోకి వస్తారు. లీలాకృష్ణ గారు, దొంగతనం చేసింది మీరేనని అందరి ముందు ఇరికించాల్సిన మైథిలి ఎందుకు ఈజీగా వదిలేసింది అని ఆలోచిస్తున్నారా అని మైథిలి లీలాకృష్ణను అడుగుతూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు, నేను దొంగతనం చేయటం ఏంటి అని లీలాకృష్ణ మైథిలిని అంటూ ఉంటే, మరి తాకట్టు షాపులో ఆ హారాన్ని తాకట్టు పెట్టింది ఎవరు, మరి ఆ శంకర్ గాడు మిమ్మల్ని ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అని మైథిలి లీలాకృష్ణను అడుగుతూ ఉంటుంది. మావయ్య, ఇది డబ్బుకు సంబంధించిన విషయం కాదు, క్యారెక్టర్కి సంబంధించిన విషయం. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, క్యారెక్టర్ పోతే చచ్చేదాకా సంపాదించుకోలేం మామయ్య అని చెప్పి ఉత్తమ్ లీలాకృష్ణతో చెప్తూ ఉంటాడు. నా భర్త దేవుడు అని నమ్మే శుభప్రదమ్మకు, నా అల్లుడు నిజాయితీకి నిలువెత్త రూపం అని నమ్మే జానకమ్మ గారికి మీరొక దొంగ అని తెలిస్తే వాళ్ళ గుండెలు ఆగిపోతాయండి. అదే గనక జరిగితే మిమ్మల్ని ఇప్పటి వరకు గౌరవించిన వాళ్ళు చీ అని కుక్క కంటే హీనంగా అసహించుకుంటారు అని మైథిలి చెప్తూ ఉంటే, అవును మావయ్య, నిన్ను ఇప్పటి వరకు నమ్మిన వాళ్లే చీ అని నిన్ను అసహించుకుంటే బ్రతకడం ఎంత కష్టంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకొని చూడు అని చెప్పి ఉత్తమంటాడు. అమ్మో, నిజం తెలిసిపోయినట్టుంది, నేను ఓపెన్ అప్ అయిపోవటం మంచిదనుకుంటా అని లీలాకృష్ణ మనసులో అనుకొని, అల్లుడు నన్ను క్షమించల్లుడు, నేను పాపాత్ముడిని, దుర్మార్గుణ్ణి, అందుకే ఇలాంటి తప్పు చేశాను, నన్ను క్షమించు అల్లుడు అని లీలాకృష్ణ అంటూ ఉంటే, నిన్ను క్షమించాం కాబట్టే తప్పు చేసిన నిన్ను అందరి ముందు నిరపరాధిగా నిలబెట్టాం మాయ అని ఉత్తమ్ చెప్తాడు. అమ్మ మైథిలి, నన్ను క్షమించమ్మా, నీ తండ్రి లాంటి వాణ్ణి, నేను చేసిన తప్పును నీ కడుపులోనే పెట్టుకోమ్మా, తండ్రి లాంటి వాణ్ణి బతిమలాడుతున్నాను, నన్ను క్షమించానని చెప్పమ్మా అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటే, నా తండ్రి లాంటి వాళ్ళు కాబట్టే మీరు చేసిన తప్పును గుండెల్లోనే పెట్టుకున్నాను. ఆ రోజు నా తండ్రి స్థానంలో ఉండి నా భర్త కాళ్ళు కడిగారు. నా తండ్రి ఈ పరిస్థితుల్లో ఉంటే ఎలా కాపాడతానో మిమ్మల్ని కూడా అలానే కాపాడాలనుకున్నాను. కానీ నాది ఒక్కటే బాధండి, ఇంత పెద్ద కుటుంబానికి అల్లుడయ్యుండి ఇలాంటి చిల్లర పనులు చేసి ఎక్కడ దొరికిపోతారోనని భయంగా ఉంది అని మైథిలి చెప్తూ ఉంటుంది. అమ్మ మైథిలి, ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయనమ్మా, మీ ఇద్దరికి మాటిస్తున్నాను అని చెప్పి లీలాకృష్ణ అంటూ ఉంటాడు. మరొకసారి మీరు ఇలాంటి తప్పు చేశారనుకో, పోయేది ఈ కుటుంబ పరువు, మీ గురించి బాధపడేది ఈ కుటుంబంలో మనుషులు, ఆ విషయాన్ని మర్చిపోకండి అని చెప్పి మైథిలి అంటూ ఉంటుంది. మొత్తానికి తండ్రి అనే సెంటిమెంట్కి మైథిలి పడిపోయిందనమాట అని లీలాకృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదంతా శుభప్రద దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఎంత మంచి వ్యక్తిత్వం, అత్తింటి వాళ్ళు అవమానిస్తున్నా కూడా అత్తింటి గౌరవాన్ని కాపాడటం కోసం, అత్తింటి పరువు పోకుండా కాపాడటం కోసం, అత్తింట్లో అందరూ కూడా గౌరవించబడటం కోసం ఎంతలా కష్టపడుతుందో.
ఇలాంటి అమ్మాయి ఈ ఇంటికి కోడలుగా రావటం నిజంగా ఈ ఇల్లు చేసుకున్న అదృష్టం. ఈ ఇంట్లో మనుషుల్ని మార్చడం కోసం ఈ అమ్మాయి చేస్తున్న కష్టంలో నేను కూడా భాగస్వామ్యం అవ్వాలి అని శుభప్రద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మైథిలి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అమ్మ మైథిలి అని చెప్పి శుభప్రద వెళ్ళి మైథిలిని హగ్ చేసుకుంటుంది. ఏమైందమ్మా అని మైథిలి అడుగుతూ ఉంటుంది. నా భర్త ఎన్ని తప్పులు చేసినా కూడా కన్న కూతుర్లా గుండెల్లో పెట్టుకుంటున్నావు. నా భర్త నువ్వు ఈ ఇంటి కోడలుగా రావటం ఇష్టం లేక ఎన్నోసార్లు నిన్ను అవమానించాడు. వాటన్నిటికీ నేను ప్రత్యక్ష సాక్షిని. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనమ్మా అని శుభప్రద అంటూ ఉంటుంది. అమ్మా, ఇన్ని రోజులు నాకు ఆ దేవుడు బిడ్డలను ఎందుకు ఇవ్వలేదా అని బాధపడేదాన్ని. నా కన్నీటికి ఈరోజు సమాధానం దొరికింది అని శుభప్రద అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు అని మైథిలి అంటూ ఉంటుంది. కంటేనే కూతురవుతుందా ఏంటమ్మా? నీలాంటి అమ్మాయి నాకు కూతురు అవ్వటం కోసమే బహుశా ఆ దేవుడు నాకు కూతుర్నివ్వలేదేమో. ఈసారి ఎవరైనా నన్ను గొడ్రాలు అంటే ఊరుకోను, నా కూతురు మైథిలి ఉందని చెప్తాను అని చెప్పి శుభప్రద మైథిలిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని మైథిలి నుదిటిపైన ముద్దు పెడుతుంది. ఎవరన్నారమ్మా నీకు బిడ్డలు లేరని చెప్పి? పరాయి బిడ్డలను కూడా కన్న బిడ్డల్లా చూసుకునే మీ మంచి మనసుకు అందరూ బిడ్డలేనమ్మా, లవ్ you అమ్మా అని చెప్పి మైథిలి శుభప్రద నుదిటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక ఉత్తమ్ క్లాప్స్ కొట్టుకుంటూ మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. మీ ఇద్దరిని ఎప్పటికీ ఇలా తల్లి కూతురులాగానే చూడాలి అని ఉత్తమ్ అంటూ ఉంటే అలాగే అల్లుడు అని చెప్పి శుభప్రద అంటుంది. ఏంటమ్మా ఆ పిలుపు అని ఉత్తమ్ అంటూ ఉంటే మరి మైథిలి నాకు కూతురైతే నువ్వు అల్లుడివే కదా అని శుభప్రద అంటూ ఉంటే ఇంకొకసారి అలాంటి మాట అనకమ్మా అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటాడు. జోక్గా అన్నానులే ఉత్తమ్, నువ్వు ఎప్పుడూ నా బంగారు కొడుకువే అని శుభప్రద ఉత్తమ్ని దగ్గరకు తీసుకుంటుంది. మరి నేను అని మైథిలి అనటంతో నువ్వు కూడా నా బంగారు కూతురువే, మీ ఇద్దరికి నేనే తల్లిని అని శుభప్రద ఉత్తమ్ మైథిలిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇంకా సుహాసిని తన రూమ్లో ఉంటుంది. అప్పుడు త్రిష సుహాసిని దగ్గరకు వెళ్ళి ఆంటీ భోజనమై ఇంతసేపు అయింది, మైథిలి ఇంకా రూమ్లోకి రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. వస్తుందిలే అని చెప్పి సుహాసిని అంటూ ఉంటే ఆంటీ మీరు ఇలానే టైం వేస్ట్ చేశారనుకో, వాళ్ళిద్దరూ శోభనం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో అది జరిగిపోయిందే అనుకో, ఆ మైథిలికి ప్రెగ్నెన్సీ వచ్చిందే అనుకో, ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించడం కుదరదు అని త్రిష చెప్పడంతో నువ్వు చెప్పింది కూడా కరెక్టే త్రిష, పద వెళ్దాం అని చెప్పి సుహాసిని త్రిష ఇద్దరు కూడా మైథిలి ఎక్కడ ఉందా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. అదే టైంకి మైథిలి కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఉత్తమ్ మైథిలికి పేపర్ విసిరేసి నా రూమ్లోకి రా అని చెప్పి సైగ చేస్తూ ఉంటే నీకంత సీన్ లేదులేపో అని చెప్పి మైథిలి అంటుంది. నాకంత సీన్ లేదంటావా, నీ సంగతి చెప్తా చూడు అని ఉత్తమ్ మైథిలిని ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటే శుభప్రద చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఉత్తమ్కి ఎదురుగా సుహాసిని త్రిష ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. సుహాసిని చూసి అమ్మ మైథిలి కాలు బెనికిందంట, అందుకే ఎత్తుకొని వస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. శోభనం జరిగే వరకు కాళ్ళు అలానే బెలుకుతాయి నానా, మనమే కాస్త జాగ్రత్తగా ఉండాలి. మైథిలి నా రూమ్లో ఆయింట్మెంట్ ఉంది, బెనికిన కాలుకి రాసుకోపో అని సుహాసిని చెప్పడంతో సరే అత్తయ్య గారు అని మైథిలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా శుభప్రద దూరం నుంచి చూస్తూ వదిన కావాలనే ఉత్తమ్ని మైథిలిని కలవనివ్వట్లేదు, వాళ్ళ శోభనం జరగనివ్వట్లేదు, ఈ విషయం వెంటనే నాన్నకు చెప్పాలి అని శుభప్రద మనసులో అనుకుంటుంది. ఇంకా శుభప్రద జానకి రామయ్య దగ్గరకు వెళ్ళి వదిన కావాలనే మైథిలికి ఉత్తమ్కి శోభనం జరగనివ్వట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటే నువ్వు చెప్తుంది నిజమా అమ్మా అని జానకిరామయ్య అంటూ ఉంటాడు. నిజమే నానా అని చెప్పి శుభప్రద చెప్తూ ఉంటుంది. అయితే వాళ్ళ సంగతి ఇప్పుడే చెప్తాను పదా అని చెప్పి జానకిరామయ్య హాల్లోకి వచ్చి జానకమ్మ గారు, సుహాసిని జానకమ్మ గారు అని పిలుస్తూ ఉంటే ఏంటి జానకిరామయ్య గారు అని చెప్పి జానకమ్మ వచ్చి అడుగుతూ ఉంటుంది. మైథిలి ఉత్తమ్ పెళ్లి జరిగి ఎన్ని రోజులు అవుతుంది అని చెప్పి జానకిరామయ్య అడుగుతూ ఉంటాడు. ఎందుకండి అని జానకమ్మ అంటూ ఉంటే ఎన్ని రోజులైందో చెప్పండి అని జానకరామయ్య అడగటంతో 3 నెలలైంది అని చెప్పి జానకమ్మ చెప్తుంది. 3 నెలల నుంచి వాళ్ళిద్దరికీ శోభన ముహూర్తం దొరకలేదా అని చెప్పి జానకరామయ్య అడుగుతూ ఉంటాడు. గురువుగారిని కనుక్కున్నానండి, మంచి రోజులు లేవన్నారు అని జానకమ్మ చెప్తూ ఉంటుంది. నిజంగానే మంచి రోజులు లేవా, లేకపోతే ఎవరైనా గురువుగారితో అలా చెప్పించారా అని జానకరామయ్య అంటూ ఉంటాడు. ఇంకా దాంతో త్రిష టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య గారు, అలా ఎవరైనా ఎందుకు చెప్పిస్తారు అని మైథిలి అంటూ ఉంటుంది. మీ ఇద్దరు కలవటం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా చెప్పించారేమోనమ్మా అని జానకిరామయ్య అంటూ ఉంటాడు. నేను చెప్పించలేదు అని త్రిష అంటుంది. నువ్వు చెప్పించావని ఎవరూ అనలేదు కదా, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తరుముకుంటావేంటి అని శుభప్రద త్రిష అంటుంది. రేపు గురువు గారిని పిలిపించండి, నేను శోభన ముహూర్తం పెట్టిస్తాను అని జానకిరామయ్య అంటూ ఉంటే మంచి రోజులు లేవంటే ఎలా పెట్టిస్తారు అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. నాకు తెలిసిన గురువు గారిని నేను పిలిపిస్తాను అని చెప్పి జానకిరామయ్య అంటూ ఉంటాడు. జానకిరామయ్య గారు గురువుగారిని పిలిపిస్తే మనం అబద్ధం చెప్పినట్టు తెలిసిపోతుందేమో ఆంటీ అని చెప్పి త్రిష అంటూ ఉంటే వద్దులేండి జానకిరామయ్య గారు, మా ఇంట్లో తరతరాలుగా వస్తున్న గురువుగారు ఉన్నారు, ఆ గురువుగారిని పిలిపిద్దాం అని సుహాసిని చెప్తుంది. సరే రేపే పిలిపించండి, మైథిలి ఉత్తమ్ల శోభనానికి ముహూర్తం పెట్టిద్దాం అని చెప్పి జానకరామయ్య చెప్తూ ఉంటాడు. మనవడా రేపే నీకు మైథిలికి శోభనం అని చెప్పి జానకరామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేపే మనిద్దరికి శోభనం అంట, రెడీయా అని చెప్పి ఉత్తమ్ మైథిల్ని అడుగుతూ ఉంటాడు. చీ పోండండి, రేపే టూర్ వెళ్దాం అన్నంత ఈజీగా అడిగారు అని చెప్పి మైథిలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక త్రిష కోపంగా రూమ్లోకి వెళ్ళి వీళ్ళిద్దరికి శోభనం జరగకముందే ఈ మైథిల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అనుకుంటే ఈ ముసలైన శోభనం అంటున్నాడేంటి అని త్రిష ఇరిటేట్ అవుతూ ఉంటే అప్పుడే సుహాసిని వస్తుంది. ఏంటంటే ఇలా వచ్చారు అని త్రిష అంటుంది. సడన్గా ఈ ముసలాయన శోభనం అంటున్నాడు ఏంటి త్రిష అని సుహాసిని అంటూ ఉంటుంది. నాకు తెలిసిన వరకు ఆ శుభప్రద ఆంటీయే వెళ్ళి ఆ ముసలాయన రెచ్చగొట్టినట్టుందంటే అని త్రిష చెప్తూ ఉంటే నాది కూడా అదే అనుమానం అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. అప్పుడే లీలాకృష్ణ వస్తాడు. ఏంటి సిస్టరు ఆలోచిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అన్నయ్య నేనే వద్దామనుకున్నాను, నువ్వు నిద్రపోతున్నావేమోనని రాలేదు అని సుహాసిని చెప్తూ ఉంటుంది. అర్ధరాత్రి వద్దామనుకున్నావంటే ఏదో కొంపలు ముంచే పనే అయి ఉంటుంది అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, గురువుగారు రేపు వస్తున్నారు, ఆయనతో ఇప్పట్లో శోభనానికి మంచి రోజులు లేవని చెప్పించాలి అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. డబ్బులు ఇస్తే అతనే లొంగుతాడులేమ్మా అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. అంటే డబ్బులు ఇచ్చి గురువుగారిని కొనేస్తారా బాబాయ్ అని చెప్పి త్రిష అంటుంది. మరి అంతే కదా అని లీలాకృష్ణ అంటాడు. ఇంకా మరోవైపు ఉత్తమ్ మైథిలికి ఫోన్ చేస్తాడు. ఏంటండి శ్రీవారు అని చెప్పి మైథిలి ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటే, శ్రీమతి గారు ఎక్కడున్నారు అని ఉత్తమ్ అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడ, మీ అమ్మగారి రూమ్లోనే ఉన్నాను అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. అమ్మ పక్కనే ఉందా అని ఉత్తమ్ అడుగుతాడు. పక్కనే ఉంది అత్తయ్య గారు, మీ అబ్బాయి మీతోనే మాట్లాడతాడంట అని చెప్పి మైథిలి చెప్తూ ఉంటుంది. మైథిలి ఒక్క నిమిషం ఆగు, నేను నీతో మాట్లాడదామని ఫోన్ చేస్తే అమ్మకి ఇస్తావేంటి అని ఉత్తమ్ అంటాడు. అవునా, నాతో మాట్లాడటానికి చేశారా అత్తయ్య గారు? మీ అబ్బాయి నాతో మాట్లాడటానికే ఫోన్ చేశాడంట, మీతో కాదంట అని మైథిలి చెప్తుంది. ఏయ్ మైథిలి, నీకేమైనా పిచ్చా? నీతో మాట్లాడదామని నేను ఫోన్ చేస్తే నేను మాట్లాడినవని అమ్మకు చెప్తావేంటి అని ఉత్తమ్ అంటాడు. ఏంటి మీ అబ్బాయితో మీరు మాట్లాడతారా, ఫోన్ ఇవ్వమంటారా అత్తయ్య గారు అని మైథిలి అంటూ ఉంటుంది. తీసుకోండి అత్తయ్య గారు అని చెప్పి మైథిలి సుహాసిని పక్కన లేకపోయినా మైథిలి గొంతు మార్చి సుహాసిని లాగా ఉత్తంతో మాట్లాడుతూ ఉంటుంది. ఒరే ఉత్తమ్, శోభనం రేపు, ఈరోజు కాదు, ఎందుకు నువ్వు అంత తొందరపడుతున్నావు అని సుహాసిని అడుగుతూ ఉంటుంది. నేను అలానే మాట్లాడతాను, ఎందుకంటే అక్కడ ఫోన్ మాట్లాడుతుంది మా అమ్మ కాదు, నా భార్యమని కాబట్టి అని ఉత్తమ్ అంటాడు. కనిపెట్టేశారా అని మైత్రి అనటంతో, పెద్ద మరి మీరు మిమిక్రీ ఆర్టిస్టాయా, కనిపెట్టకుండా ఉండటానికి నువ్వు మర్యాదగా నా దగ్గరికి వస్తావా, నన్నే రూమ్లోకి రమ్మంటావా? అమ్మ కూడా లేదు కాబట్టి రేపటి శోభనం ఏదో ఈరోజు జరుపుకుందాం అని ఉత్తమ్ అంటాడు. వద్దు బాబు వద్దు, నేనే వస్తాను అని చెప్పి మైథిలి అంటుంది.